జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్ర ఆసుపత్రిని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆసుపత్రిలో కలియ తిరుగుతూ వార్డులు పరిశీలించి రోగులతో మాట్లాడారు. రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో తొలుత ఎమర్జెన్సీ వార్డును సందర్శించారు. అక్కడి రోగులతో మాట్లాడారు. వైద్య సేవలు సరిగ్గా అందుతున్నాయా, మందులు ఇస్తున్నారా, ఎన్ని రోజుల నుండి ఆసుపత్రిలో ఉన్నారు, ఇలాంటి తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎమర్జెన్సీ వార్డులో డాక్టర్లు రోగులకు అందుబాటులో ఉంటూ రోగులకు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వైద్య చికిత్సలు అందించేలా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఆసుపత్రులకు పేదవారు వస్తారని మెరుగైన సేవలు అందించాలని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారని, వీటిని ప్రజలు వినియోగించుకునేలా చూడాలని, ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లి ఆర్థికంగా నష్టపోకుండా అవగాహన కల్పించాలని కలెక్టర్ తెలిపారు.
అన్ని పట్టు కొద్దిగా.
Wards are huge. Occupancy is very less. Beds are also very less.
And madam, this is constructed for 600 capacity. And after NDC of village provision, we did only 330. So what they in phased manner we will be filling the
Okay, that is good.
Then
That రోజు రాదు.
రోజు రాదా?
You can use it meanwhile for other purposes also.
Septic only, not infective cases.
మీరు బర్న్స్ అవి కూడా పెడతారా? Only infective.
Diabetic.
Good morning, madam. Good morning, madam. Good morning.
Assistant.
What is the capacity of this 22. Occupancy?